హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు యాక్టివ్ పాప్కార్న్ దేంట్లో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందో చెప్తాను. ముందుగా ఇలాంటి మందపాటి కుక్కర్ లేదా మందంగా ఉండిన మూత ఉండే నాన్ స్టిక్ కడాయిని తీసుకోండి. అప్పుడే యాక్టివ్ పాప్కార్న్స్ బాగొస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇలా చేయకూడదు. ఒకే ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. 1.5 నిమిషం పాటు కుక్కర్కున్న మూత పెట్టి విజిల్ తీసేయాలి. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెడితే పాప్కార్న్స్ సరిగ్గా విచ్చుకోవు. అలా అని హై ఫ్లేమ్లో పెడితే పాప్కార్న్స్ మాడిపోతాయి. పాప్కార్న్స్ మాడితే పాప్కార్న్లో ఉన్న ఫ్లేవర్ మాడిన వాసన వస్తుంది. అందువల్ల మీడియం ఫ్లేమ్లోనే పాప్కార్న్స్ను చేసుకోవాలి. చూడండి పాప్కార్న్స్ ఎలా వచ్చాయో. చాలామందికి పాప్కార్న్స్ అన్నీ కుక్ అయ్యాయో లేదో అని డౌట్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు పాప్కార్న్ చేసేటప్పుడు పాప్కార్న్స్ పేలుతాయి కదా, ఆ సౌండ్ వస్తూ ఉంటుంది. పాప్కార్న్ పేలే సౌండ్ రాలేదు అంటే పాప్కార్న్స్ కుక్ అయ్యాయి అని అర్థం చేసుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా పాప్కార్న్ను చేసుకోవచ్చు. మీరు మీ ఫ్యామిలీతో పాప్కార్న్ చేసుకొని తింటూ హ్యాపీగా ఎంజాయ్.